అందరికీ నమస్కారం. ఈరోజు morning news. ఇది ఒకరి విజయం మరొకరి పరాజయం కాదు. మందకృష్ణ. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై suprimcourt తీర్పు 100 తరాల భవిష్యత్తును నిర్దేశించబోతుందని mandakrishnamadiga చెప్పారు. ఒక పోరాటంలో న్యాయం జరుగుతుందని, భవిష్యత్తు తరాలకు ఈ తీర్పు ఆత్మవిశ్వాసం అందిస్తుంది. ఈ విజయంతో మాదిగ ఉపకులాలు ముందడుగు వేస్తాయి. ఇది ఒక కులం విజయమో మరో కులం అపజయమో కాదు. మాల సోదరులు అర్థం చేసుకోవాలి. అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అందరికీ పంచడమే ఈ తీర్పు ఉద్దేశమని పేర్కొన్నారు. chandrababuకు ప్రత్యేక ధన్యవాదాలు. mandakrishnamadiga. ఉమ్మడి ఏపీలో ఎస్సీ వర్గీకరణను అప్పటి సీఎం చంద్రబాబే చేశారని ఎంఆర్పీఎస్ అధినేత mandakrishnamadiga గుర్తు చేశారు. అప్పట్లో చంద్రబాబు వర్గీకరణ చేయకపోతే వేలాది ఉద్యోగాలు మా వాళ్లకు వచ్చేవి కాదు. ఆ రోజు ఆయన తీసుకొచ్చిన చట్టం వల్లే న్యాయం బతికింది. ఇప్పుడు ఏపీలో చంద్రబాబు సీఎంగా ఉన్నారు, వర్గీకరణ అమలు జరుగుతుంది. బాబుకు ప్రత్యేక ధన్యవాదాలు అని మందకృష్ణ చెప్పారు. స్వప్నిల్ కుశాలేకు అభినందనలు. పారిస్ ఒలింపిక్స్ లో మన దేశానికి మరో పతకం దక్కడం సంతోషాన్ని కలిగించింది. 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్ విభాగంలో కాంస్యం సాధించిన యువ షూటర్ స్వప్నిల్ కుశాలేకు హృదయపూర్వక అభినందనలు. ఈ ఒలింపిక్స్ లో మన క్రీడాకారులు మరిన్ని పతకాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నాను. pawankalyan, ఉప ముఖ్యమంత్రి, andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం. డప్పు వాయించిన సీఎం రేవంత్. టీజీ assemblyలోని తన ఆఫీసులో సీఎం రేవంత్ డప్పు కొట్టి దరువేశారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై suprimcourt ఇచ్చిన తీర్పును స్వాగతించి రాష్ట్రంలో వెంటనే అమలు చేస్తామని ప్రకటించినందుకు ఆయనకు మంత్రులు, ఎమ్మెల్యేలు కృతజ్ఞతలు తెలిపారు. పలువురు కాంగ్రెస్ నాయకులు డప్పు దరువులతో వచ్చి సీఎంకు ధన్యవాదాలు తెలుపగా వారితో కలిసి సీఎం కూడా దరువు వేశారు. అనంతరం సీఎం అధ్యక్షతన కేబినెట్ భేటీ ప్రారంభమైంది. ఎస్సీ వర్గీకరణ ap తెలుసు కానీ పంజాబ్ కేసేంటి? పంజాబ్ 1975లో ఎస్సీలను వాల్మీకి, మజాబీ సిక్కులుగా వర్గీకరించింది. 25% రిజర్వేషన్లను సమంగా పంచింది. ఇవి 31 ఏళ్లు అమలయ్యాయి. ఈవీ చెన్నయ్య వర్సెస్ ap కేసులో సుప్రీం తీర్పుతో పై నోటిఫికేషన్ రద్దయింది. ఆ తర్వాత సర్వీసెస్లో ఎస్సీ, బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని పంజాబ్ 2006లో పాస్ చేయగా 2010లో పంజాబ్ హర్యానా హైకోర్టు నిలిపివేసింది. నేడు సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం చిన్నయ్య తీర్పును ఓవర్ రూల్ చేసింది. kerala డిజాస్టర్, 270 దాటిన మరణాలు. కేరళలోని వయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మరణాల సంఖ్య 270 దాటినట్టు తెలుస్తోంది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. మృతుల్లో 22 మంది చిన్నారులు ఉన్నారు. ఇప్పటి వరకు 166 మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. గాయపడిన 191 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇంకా 225 మంది గల్లంతైనట్లు సమాచారం. assembly ఎదుట brs ఎమ్మెల్యేల నిరసన. టీజీ assemblyలోని సీఎం revanthreddy chamber ఎదుట brs ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. అక్కడి నుంచి మార్షల్స్ వారిని బయటికి తీసుకురాగా రోడ్డుపై బైఠాయించారు. మహిళా ఎమ్మెల్యేలపై సీఎం, డిప్యూటీ సీఎం అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని, అందుకు క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. రేవంత్ మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారని మండిపడ్డారు.
రేషన్ కార్డు లేని వారికి అలర్ట్. టీజీ రుణమాఫీ కాలేదంటూ రైతులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. పాస్బుక్, ఆధార్ కార్డు, రేషన్ కార్డుల్లో పేరు తేడాగా ఉండడంతో చాలా మందికి మాఫీ కావడం లేదు. రేషన్ కార్డు లేని వారికి పూర్తిగా కావడం లేదు. అలాంటి వారికి గ్రామ పంచాయతీల్లో కమిటీల ద్వారా త్వరలోనే కుటుంబ నిర్ధారణ చేశాక రుణమాఫీ వర్తిస్తుందని అధికారులు చెప్పారు. ఇందుకోసం కొంత సమయం పడుతుందని రైతులు ఆందోళన చెందవద్దని సూచించారు. వయనాడ్ ఘటన చాలా విషాదకరం రాహుల్. కేరళలోని వయనాడ్ విపత్తు ఘటన చాలా విషాదకరమని కాంగ్రెస్ ఎంపీ rahulgandhi అన్నారు. వయనాడ్లో పరిస్థితులను పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, మా నాన్న చనిపోయినప్పుడు ఎంత బాధ కలిగిందో ఇవాళ కూడా అంతే బాధ కలిగింది. ఇక్కడ వేలాది ప్రజలు తండ్రితో పాటు కుటుంబాలను కోల్పోయారు. దేశమంతా వీరికి అండగా ఉండాలి అని వ్యాఖ్యానించారు. telangana కు రైల్వే లైను మంజూరు చేయండి ragunandan. telangana కు కొత్త రైల్వే లైన్లు మంజూరు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మెదక్ ఎంపీ ragunandan రావు కోరారు. లోక్సభలో రైల్వే బడ్జెట్పై ఆయన మాట్లాడారు. ఆర్మూర్ నుంచి నిర్మల్ మీదుగా ఆదిలాబాద్కు, కరీంనగర్ నుంచి హసన్పర్తి వరకు కొత్త లైన్లు ప్రారంభించాలని కోరారు. హెచ్వైడి ఎంఎంటీఎస్ విస్తరణపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రాజెక్టుకు రాష్ట్ర వాటా రాబట్టి ముందుకు తీసుకెళ్లాలని ఆయన డిమాండ్ చేశారు. సీఎం, డిప్యూటీ సీఎం పోటీపడి మహిళల్ని అవమానించారు సబిత. టీజీ assembly లో సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం బట్టి పోటీపడి మహిళల్ని అవమానించారని brs ఎమ్మెల్యే సబిత అన్నారు. రేవంత్ మాటలు సీఎం హోదాను తగ్గిస్తున్నాయి. నిన్న చేసిన వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పకుండా ఇవాళ మళ్లీ అలాంటి మాటలే మాట్లాడారు. సభలో లేని కవిత పేరు ప్రస్తావించడం సంస్కారమా? నా వల్ల సీఎల్పీ పదవి పోయిందన్న భట్టి విక్రమార్క ఇప్పుడు ఎస్సీ నేతకు సీఎం పదవి ఇవ్వాలని ఎందుకు అడగలేదు అని ప్రశ్నించారు. సీతక్క నా కుటుంబ సభ్యురాలు సీఎం. మంత్రి సీతక్క తమ కుటుంబ సభ్యురాలు అని సీఎం revanthreddy అన్నారు. assembly లో సీఎం మాట్లాడుతూ మంత్రి సీతక్కపై సోషల్ మీడియాలో అవమానించిన తీరు చూస్తే చెప్పు తీసుకొని కొడతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అతను నమ్ముకున్న ఇద్దరు మహిళలు నేడు మంత్రులుగా ముందు కూర్చున్నారని కొండా సురేఖ, సీతక్కలను ఉద్దేశించి సీఎం revanthreddy మాట్లాడారు.